అరవై మూడు రూపాయలు. సూరారం, కూకట్పల్లి ఐడిపి, హెచ్ఎంటి హిల్స్ రామాలయ, బేగంపేట్ డెబ్బై ఫ జీడిమెట్ల నలభై రెండు రూపాయలు. సింధీ కాలనీ ఎనభై మూడు రూపాయలు. మెహదీపట్నం నూట యాభై ఒకటి రూపాయలు. మెహదీపట్నం నూట యా జీడిమెట్ల నలభై రెండు రూపాయలు. జీడిమెట్ల నలభై రెండు రూపాయలు. జీ కూకట్పల్లి ఐడిపి లేక్ డెబ్బై నాలుగు. కూకట్పల్లి ఐడిపి లేక్ జీడిమెట్ల ముప్పై ఒకటి రూపాయలు. జీడిమెట్ల ముప్పై ఒకటి రూపాయలు. జీడిమెట్ల ముప్పై ఒకటి రూపాయలు.